సిద్దిపేట జిల్లా గ్రంథాలయంలో 57వ జిల్లా గ్రంథాలయ వారోత్సవాల్లో బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. గ్రంథాలయం వారోత్సవాల్లో భాగంగా పుస్తక ప్రదర్శన హాల్ను ప్రారంభించారు. అలాగే దుద్దెడ గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి తేమ శాతాన్ని కూడా పరిశీలించారు. రైతులు ధాన్యం అమ్మగానే అదే రోజు ఆన్లైన్లో ఎంట్రీ చేయాలని అధికారులకు ఆదేశించారు. రైతులు ధాన్యం అమ్మిన 48 గంటల్లోపు డబ్బులు పడతాయని మంత్రి దృష్టికి తీసుకొచ్చిన అధికారులు రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. దుద్దెడ మండలంలో 9వ వార్డులో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. సర్వేపై ఎలాంటి అపోహలు అవసరం లేదని సూచించిన మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలో ఎక్కడ ఇబ్బందులు లేవని, ప్రజలే స్వచ్ఛందంగా సమాచారాన్ని ఇస్తున్నారని తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా 1,16,00,000 ఇళ్లకు 85,000 మంది ప్రెన్యూమరేటర్స్తో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ రియాజ్, సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Lingamurthy, Siddipet Congress party incharge Pusala Harikrishna, Dubbaka Congress incharge Cheruku Srinivasa Reddy, additional collector Abdul Hameed, RTO, ఇతర అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రంథాలయాలు నిరుద్యోగ విద్యార్థులకు సంబంధించి పోటీ పరీక్షల్లో ప్రిపేర్ కావడానికి ఒక వేదికలుగా మారిపోయినాయి. లింగమూర్తి గారు చెప్తున్నట్టుగా సిద్దిపేట గ్రంథాలయానికి సంబంధించి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఇంకా నిరుద్యోగ యువతకు ఏ విధంగా అక్కడ ఉండబడేటువంటి సౌకర్యాలు కలగజేయాలి, వారి అవకాశాలను ఎటువంటి ఇబ్బంది లేకుండా కలగజేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు పిల్లలు ప్రిపేర్ అవుతున్న వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండే విధంగానే అన్ని రకాల కొంత మార్పులు చేర్పులు చేయాల్సి వస్తే కూడా చేసుకొని చదువుకునే పిల్లలకు వాస్తవంగా మైక్ కూడా వాడి ఇక్కడ మనం కార్యక్రమాలు నిర్వహించాల్సి ఎప్పుడైనా జరిగితే బయటనే ఏదైనా చేసుకోవాలి తప్ప ఇక్కడ ఈ మైకులు వాడి మనం మీటింగ్లు పెట్టుకోవడం వల్ల ఒక గంట 2 గంటలు వాళ్ళ అమూల్యమైన సమయం వృధా అవుతుంది. అందులో మళ్ళా 3 రోజుల లోపల గ్రూప్ 3 ఎగ్జామ్ ఉంది, 2 రోజుల లోపల దానికి సంబంధించిన ప్రిపరేషన్ లాస్ట్ డేస్. దాని కాక ఇలా ఎడ్యుకేషన్ ఒక ఎంప్లాయ్మెంట్ క్యాలెండర్ కూడా ఇస్తా ఉన్నాం. మొట్టమొదటిసారి చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 పోస్టులకు సంబంధించి 563 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రక్రియ తుది రూపుకు వచ్చింది. మొన్ననే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కూడా మేము 113 మంది ఉద్యోగాలకు నియామక పత్రాలు ముఖ్యమంత్రి గారి ద్వారా అందజేయడం జరిగింది. దానికన్నా ముందు ఇప్పటి వరకు కూడా 11 నెలల 45,000 ఉద్యోగాలు. సరే, మేము చాలామంది చెప్తారు మేము పరీక్షలు రాయించినాం, మేము నోటిఫికేషన్లు వేసినాం, ప్రక్రియ అనేటువంటి ప్రభుత్వంలో కొనసాగుతూ జరుగుతూ ఉన్నది.
ఈ జరిగే పరిక్రమలలో చిన్న చిన్న అంశాలతో పెండింగ్ల సంవత్సరాల కాలం పాటు ఉన్నటువంటి అన్నిటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఉద్యోగ నియామకాలన్నింటినీ కూడా చేయించడం జరిగింది. నేను ఈ సందర్భంగా లైబ్రరీలో ఒక విజ్ఞప్తి చేసుకున్నాను. నేను ఒక విద్యార్థి నాయకుడిగా చదవడము అనేటువంటిది మన పిల్లలందరికీ నేర్పాల్సిందే కంపల్సరీ. పిల్లలకు జ్ఞానం పెరగాలనుకుంటే ఓపికగా గంట సేపు పుస్తకాలు చదవడం నేర్పగలిగితే తప్పకుండా వాళ్ళు రేపు పొద్దున జీవితంలో ఆ నేర్చుకున్న జ్ఞానం ఎక్కడో ఒక కాడ ఉపయోగపడుతుంది. సమయాన్ని వృధా చేయడమో, ఇలా మారుతున్న కాలానికి అనుగుణంగా సోషల్ మీడియా పేరు మీదనో లేదా టీవీల పేరు మీదనో కాలక్షేపం చేసి సమయాన్ని వృధా చేస్తే జీవితంలో వాళ్ళకు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ అనేకమైన చరిత్రనే కాదు, సైన్స్ కానీ అనేక రకాల సమాచారం, అసలు ప్రపంచం అంతా కూడా ఒక గ్రామంగా మారిపోయిన పరిస్థితుల్లో ప్రపంచంలో ఏ మారుమూల గ్రామాల్లో ఎక్కడ ఏముందో కూడా తెలుసుకోగలిగినటువంటి వేదిక లైబ్రరీ. 400 సంవత్సరాలు కాదు, 4000 సంవత్సరాల కింద కూడా ఏముండే అని తెలుసుకోగలడానికి వేదిక లైబ్రరీ. అటువంటి వేదికలైన లైబ్రరీలకు తెలంగాణ ప్రభుత్వం ఒక డాక్టర్ రియాజ్ అనే ఒక ఉద్యమకారుణ్ణి రాష్ట్ర స్థాయి చైర్మన్ వేసింది. లింగమూర్తి గారు కూడా ఎన్సైక్లోపీడియా, ఆయనకు అన్ని తెలుసు మైండ్లో, చాలా అవగాహన కలిగిన వ్యక్తి. మాజీ సర్పంచ్గా, పెద్ద గ్రామానికి మాజీ సర్పంచ్ అంటే 200-300 ఓట్లు కాదు, 10,000 ఓట్లు గ్రామానికి సర్పంచ్గా అనేక అవగాహన కలిగిన వ్యక్తిగా మరి ఈ లైబ్రరీని ముందుకు తీసుకుపోతారనే విశ్వాసంతో వారిని నియమించడం జరిగింది. తప్పకుండా నాకు ఆ విశ్వాసం ఉంది. సిద్దిపేట లైబ్రరీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 లైబ్రరీలల్లా పూర్తి సహకారం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఒక మంచి మార్పు చేసి ఈ ప్రాంత నిరుద్యోగులందరికీ కూడా అన్ని రకాల పుస్తకాలతో, సౌకర్యాలతో, సమాచారంతో ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దాలని సందర్భంగా కోరుతూ గ్రంథాలయ వారోత్సవాలు నెహ్రూ గారు, మన నెహ్రూ గారు భారత తొలి ప్రధాని, ఈ భారత నిర్మాత. ఎందుకంటే వారి ఆలోచనలు ఒకవేళ ముందు చూపు లేకుండా ఉండి ఉంటే ఆనాడు ఈరోజు ఐఐటీలు పెట్టి ఉండకపోతే, ఎయిమ్స్లు పెట్టి ఉండకపోతే ఈరోజు ప్రపంచంలో ఒక పెద్ద పెద్ద కంపెనీలకు 100 మంది సీఈఓలు భారతీయులు ఉన్నారంటే ఆ రోజు నెహ్రూ గారు చేసినటువంటి అంకురార్పణ. ఇలా భారతదేశం పంచవర్ష ప్రణాళికల ద్వారా ప్రాజెక్టులు కట్టి వ్యవసాయక విప్లవం తీసుకొచ్చి పంటలు తిండి లేక ఇబ్బంది పడి చనిపోయే లక్షల మంది పరిస్థితి నుంచి ఇలా లక్షల మెట్రిక్ టన్నులు, కోట్ల మెట్రిక్ టన్నుల్ని బయటి దేశాలకు పంపగలిగి ఎగుమతి చేసేటువంటి స్థితికి ఎదగగలిగినాం. ప్రాజెక్టుల నిర్మాణం కావచ్చు, విద్యాలయాల నిర్మాణాలు కావచ్చు, వైద్యాలయాల నిర్మాణాలు కావచ్చు, ఆ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి మనం అనేక రకాలుగా సాంకేతికమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు కావచ్చు చేసుకోవడం జరిగింది. ఇవాళ మనం దానికి సంబంధించిన విషయం లోపల ఇవాళ కూడా వారిని ఆదర్శంగా తీసుకుంటాం. నెహ్రూ గారు ఏ విధంగా ఈ దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం చేసుకున్నారో 1952లో మొదటిసారి దేశానికి ప్రజాస్వామిక ఎన్నికలు జరిగితే 47లో స్వతంత్రం వచ్చి ప్రొవిన్షియల్ పార్లమెంట్ ఉన్న తర్వాత 52లో ఎన్నికైన తర్వాత 64 చనిపోయేంతసేపు కూడా ప్రధానమంత్రిగానే ఉండి ఈ దేశానికి సంబంధించి ఒక గట్టి పునాది వేసింది కాబట్టి ఇవాళ దేశం ఈ విధంగా ఉంది. వారి పిల్లలంటే ఇష్టం. నిన్న మనం పిల్లల దినోత్సవంగా చాచా నెహ్రూ గారి జయంతిని బాలల దినోత్సవంగా జరుపుకున్నాం.